Nellore నగరంలోని స్థానిక వేదాయపాలెం తల్పగిరి కాలనీలో నందుగల స్వర్ణదీపం చారిటబుల్ ట్రస్ట్ నందు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో వృద్ధులు, వికలాంగులు, అంధులు, నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీహరిరావు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు బీసీల అభ్యున్నతి కొరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నడిపి చైతన్యపరుస్తున్నటువంటి శంకర్రావు భవిష్యత్తులో బీసీల కొరకు మరిన్ని ఉద్యమాలు చేయాలని, భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అందజేయాలని, ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో చిలకపాటి మాల్యాద్రి, మన్నెం రాము గౌడ్, కిరణ్ కుమార్, రామకృష్ణ, లక్ష్మీప్రసాద్ గౌడ్, శైలజ, హారతి, అంకమ్మ, వసంత, nellore నగరానికి చెందిన బీసీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేసన శంకర్రావు గారి జన్మదిన సందర్భంగా అరవై ఎనిమిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం మనం చేయడం జరుగుతుంది. మన కేసన శంకర్రావు గారికి జన్మదిన కార్యక్రమానికి అతను బీసీలకు చేసినటువంటి కృషి చాలా అభినందనీయం. అతను బీసీలు బడుగు బలహీన వర్గాల కోసం దగ్గర దగ్గర పదిహేను ఏళ్ల నుంచి అతను చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. మీరు గమనిస్తే ఈరోజు ప్రతి పార్టీలు కూడా బీసీ జపం చేస్తున్నారు అని అంటే మనకుండేటువంటి population fifty to sixty percent population ఉన్నటువంటి బీసీలకు జరిగే అన్యాయాన్ని అతను గట్టిగా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నారు. మన వాళ్ళు ఆర్థికంగా సహజ సామాజికంగా వెదగాలి అంటే మన కేసన శంకర్రావు గారు చేసేటువంటి కృషి అభినందనీయం. మనం రీసెంట్గా చూస్తే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అసలు మన బీసీలు ఎంతమంది ఉన్నారు అనే విషయం పైన అతను ఢిల్లీ నుండి మన గ్రామాల వరకు కూడా అతను చేసినటువంటి కృషి గొప్పది. ధర్నాలు చేశాం, ఎన్నో ప్రోగ్రాములు చేశాం. ఆఖరికి లాస్ట్ గవర్నమెంట్లో అట్లీస్ట్ స్టేట్ గవర్నమెంట్ అది బీసీలు కుల జనగణనలో బీసీలు ఎంతమంది ఉన్నారు అనేటువంటిది చేయలేకపోయారు. అదే కాకుండా బడుగు బలహీన వర్గాలపైనటువంటి జరిగినటువంటి దాడులు వాటిని కూడా ఎండగట్టడంలో మనం మన శంకర్రావు గారు చాలా కృషి చేయడం జరిగింది. ఇదే కాదు, బీసీలని ఏ విధంగా అణగదొక్కుతున్నారా అంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి number one privatisation, number two మనం బీసీల పాపులేషన్ పైన మనం రిజర్వేషన్ అడుగుతూ ఉంటే మన ఈడబ్ల్యూఎస్ అని economically weaker section for only forward caste అనేది టెన్ పర్సెంట్ తీసుకొచ్చి వాళ్ళంత పాపులేషన్ ఫైవ్ పర్సెంట్ ఉన్నా కూడా వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడము, ఇవన్నీ కూడా బీసీ సంక్షేమ సంఘం ఎండగడుతుంది. మెయిన్ ఐడియా ఏందయ్యానంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు దగ్గర దగ్గర ఇంకటికి ఇప్పటికి కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి పూర్ పీపుల్ కూడా మెయిన్ రీజన్ ఏందయ్యానంటే మన మన స్తోమతలు పెంచుకునే దానిలో ఫెయిల్యూర్ కావడము ఈ గవర్నమెంట్స్ మనం గమనిస్తున్నాం. మెయిన్గా ఈ ప్రైవేటైజేషను, ప్రైవేటైజేషన్లో ఉన్నవాడు పైకి వెళ్ళిపోతున్నాడు, అదానీలు అంబానీలు. మరి లేని వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ మీరు కావాలంటే చూడండి, ఈరోజు రోడ్లు అయితేనేమి, పోర్ట్లు అయితేనేమి, ఎయిర్పోర్ట్లు అయితేనేమి, ఇక ఏదైనా తీసుకోండి, మైన్స్, శాండ్, ఎవ్రీథింగ్ టోటల్గా ప్రైవేటైజ్ అయింది. ఒకప్పుడు అది గవర్నమెంట్ హ్యాండ్లో ఉండేది. గవర్నమెంట్ అంటే ఏంది, పబ్లిక్ రిక్రూట్మెంట్ జరిగేది, అందులో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఉండేది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేది. ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయితే పేదలకు ఎంతో కొంత ఉపాధి ఉండేది అన్నారు. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఈ బీసీల కోసం పాటుపడుతున్నటువంటి మా శంకర్రావు గారికి ఈరోజు మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు ఆయనకి మేము ఈ పేదలకి మేము ఈ ఈరోజు ఈ అందులకు ఎస్పెషల్లీ మన స్వర్ణ స్వర్ణద్వీపం చారిటబుల్ ట్రస్ట్లో ఉన్నటువంటి అందులకు మేము ఈరోజు అన్నదాన ప్రోగ్రామ్ని మేము కండక్ట్ చేయడం జరిగింది.
Swarnadeepam charitable trust charitable trust వృద్ధులు, అనాథలు, వికలాంగులు.
నిజంగా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మేము ఈరోజు ఆయన జన్మదినం ఈ విధంగా పేదలకు చేయడం మాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాము.